సాంస్కృతిక పునరుజ్జీవనానికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది. మన పూర్వీకులు సాంప్రదాయాలను గౌరవిస్తూ సమాజంలో మనం ముందుకు పోవాలి. మనం పూ- ఎంత ఎదిగినా కూడా మన పూర్వీకులు నేర్పినటువంటి సేవ, నేర్పించినటువంటి వైద్యం ఎప్పటికీ మర్చిపోలేనిది. మనకి ఎన్నో ట్రెడిషనల్గా ఎన్నో రావచ్చు, కానీ మన పూర్వీకులు నేర్పించినటువంటి విధానము అది ఎప్పటికీ పోదు. దాన్ని గౌరవిస్తూ మనం ముందుకు పోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం మనం ముందున్న పెద్ద సవాళ్ళు విద్యారంగంపై మరింత ముందుకు దూసుకుపోవడం. విద్యారంగంలో పెను మార్పులు తెస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మన దేవాంగులు సైతం మరింత ముందుకు పోవాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మనకి చదువుకు ఎంతో సహకరిస్తున్నాయి. దాన్ని సద్వినియోగపరుచుకుంటూ మన ఉద్యోగాల్లో కానీ కాంపిటేటివ్లో కానీ ఇంకేదైనా రంగాల్లో కానీ మనం మరింత ముందుకు పోవాలి. మన యువతకు మంచి విద్య అందించడంతో పాటు వారికి అవసరమైనటువంటి ప్రోత్సాహము ఈరోజు దేవాంగ సంక్షేమ సంఘం హైదరాబాద్లో ఉండి ఉన్నతమైన చదువుకోవడానికి మనకి ఎంత అవకాశం కల్పించినటువంటి దేవాంగుల సంఘం వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద పట్టణంలో కూడా మనకి చదువుకోవడానికి వసతిని ఏర్పాటు చేసి ఈరోజు మన సంఘ పిల్లలు మరింత ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు సంఘాన్ని ఏర్పాటు చేసి మనం ఉండడానికి హాస్టల్ సదుపాయాన్ని కల్పించినారు. మార్గదర్శక ఇవ్వటం ద్వారా వారిని జీవిత విజేతలుగా తయారు చేయాలి. మన సంఘం సభ్యులు మధ్య ఐక్యతను పెంచుతూ సామాజిక సేవా కార్యక్రమంలో చేపట్టడం ద్వారా మన పరిసర సామాజిక నిర్దే దిశానిర్దేశం చేయాలి. మనం దేవాంగ సంఘము మనమే చేస్తున్నామంటే మనమే కాదు, ఈరోజు మనం ఉన్నాము, ఈరోజు రేపొద్దున ఒక సంవత్సరము రెండు సంవత్సరాలకి మన ఉద్యోగాలు వస్తాయి, మనం వెళ్తాం. మనకే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లో మన సభ్యులకు కూడా చెప్పి ఈరోజు సేవా కార్యక్రమంలో పాల్గొనేటట్లుగా మీరు కూడా సహకరించాలి. అలాగే ఈ వేడుకల్లో ఎంతో కృషి చేసి ప్రణాళికలతో ప్రణాళికలతో ఈరోజు విజయవంతం చేయడానికి శ్రమించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిన్న నైట్ చూస్తే రాత్రి ఒంటి గంటన్నర వరకు ఈ యొక్క డెకరేషన్ కార్యక్రమాన్ని మన తోటి స్నేహితులు ఎంతో చాలా చక్కగా శ్రమించారు.
ఏమ్మా అంతా ఏ కాదు, చెప్పనే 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 చెప్పనే
డెకరేషన్ చేసినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నాకు కూడా అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జీవితాల్లో సంతోషం, ఆరోగ్యాలు, విజయాలు నిండాలని కోరుకుంటూ మన దేవాంగ సంక్షేమ సంఘం ప్రతిసారి కృషి చేస్తూనే విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిగినందుకు జరిపించేందుకు శ్రమించిన సంఘ సభ్యులకు మరియు నిర్వహణలో భాగమైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
మొత్తం చెప్పేస్తున్నాడు. చెప్పనే చెప్పనే.
అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసినాము.
చివరికి వస్తుంది కదా.
కల్చరల్ యాక్టివిటీస్, అలాగే డ్యాన్స్ కార్యక్రమాలు, అలాగే వివిధ కార్యక్రమాలు మన పిల్లలు నేర్చుకున్నారు. వారికి కూడా అవకాశం కల్పించాలని చెప్పి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
జరిగింది భయ్యా.
ఫస్ట్గా మన క్రమశిక్షణకి మారు పేరైనటువంటి మన సుబ్బారెడ్డి గారు సార్ చేత మాట్లాడవలసిందిగా తమ యొక్క.